హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని గగన్ని లాకప్లోని తీసుకెళ్ళి గగన్ మీద కంప్లైంట్ ఇచ్చిన వాడి రూమ్లోని సెల్లో పడేస్తారు పోలీసులు. అప్పుడు గగన్ అంటాడు, నువ్వు నా మీద కంప్లైంట్ ఇచ్చిన వాడివి కదా అని అంటే, నేనెప్పుడురా నీకు సుపారీ ఇచ్చాను శరత్చంద్రని చంపమని ఇచ్చారు కదా సార్ అని వెటకారంగా అంటాడు. నాకు తెలుసురా నువ్వు ఆ అపూర్వ మనిషివని, నేను అపూర్వ కన్నా డబ్బులు ఇస్తాను, నిజం చెప్పు ఎవరు నేను పంపించారో అని చెప్పి. దానికి వాడు నవ్వుతూనే ఉంటాడు, సమాధానం చెప్పడు. కోపంతో ఊగిపోతున్న గగన్ వాడిని శుభ్రంగా కొడుతూ ఉంటాడు, చెప్పురా నిజం చెప్పరా అని చెప్పి. అయినా సరే వాడు అస్సలు నిజం చెప్పడు, నవ్వుతూనే ఉంటాడు. ఇక్కడ చూస్తేనేమో నైని బయటికి వెళ్ళిన నైని మళ్ళీ తిరిగి స్టేషన్కి రావడానికి కారులో బయలుదేరుతుంది. ఇక్కడేమో గగన్ చూస్తే ఆ వ్యక్తిని శుభ్రంగా కొడుతూనే ఉంటాడు. వెనక ముందు చూడకుండా కింద పడేసి మరీ శుభ్రంగా కొడుతూ ఉంటాడు. ఈలోపు అక్కడికి నైని పోలీస్ స్టేషన్కి వస్తుంది.